హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తేనే ఇది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే జూదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్క శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఎనిమిదో తేదీ అండి ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి శనివారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ కోడి చూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి నెమళ్ళు కోడి నెమళ్ళు కోడి నెమల సేతుబాలు కోడి నెమల రసంగులు కోడి నెమల డేగలు తెల్ల కక్కెరలు పశ్చిమగాల అబ్రాసులు నెమల పర్రాలు తెల్లబొంగ పచ్చి కాకులు ఇవన్నీ కూడా మొదటి జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఖచ్చితంగా ఉపయోగించవచ్చండి ఇక ఈ జాములో ఓడిపోయి రంగులు చూస్తే కాయకి డేగలు కాకి డేగ పర్యాలు గట్టి కాయకులు డేగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల అప్రాసులు గట్టి కాయక నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా మదర్ జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు జామ్ జాము టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి డయాక్ చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగం కూడా చూస్తే శుద్ధ డయాగలు పింగళ్ళు ఎర్రబుట్లు చేతువాలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎరుపు మించిన పర్లాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కేరలు నల్లబొట్లు చేతుబోలు నల్ల బోరల పచ్చికాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండో జామ్ టైంలో వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపు గల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు నల్లబొట్టులు సేతువాలు నల్లకొట్ట అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి కక్కెరలు నల్లకొట్టు రసంగులు కోడి కాకి డాగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కాకి డాగలు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసంగలు నెమలి డ్యాగలు నెమలి పింగళ్ళు ఎర్ర కక్కెరలు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు మూడో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపుకా కాయకలు వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జామ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నెమల చూపుకాలు డయాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే నెమల డాగలు నెమల మైలాలు నెమలి రసంగులు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ నాలుగో జనలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెర్లు నల్ల నెమళ్ళు కోడి పూలాలు కోడి కాకి నల్ల బుట్టలు చేతువాలు ఇవన్నీ కూడా ఈ జనలు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నాలుగో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుగా డ్యాగల్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక చివరిగా ఐదో అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాయక చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఐదో జామ్లో ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాయకలు పచ్చకాయకులు నల్ల పర్రాలు బొట్లు సేతుబాలు గౌడ నెమళ్ళు నల్లకొట్టు రసంగులు నల్ల కక్కెరలు నల్ల మైరాలు కాయక పెట్టమారు ఇవన్నీ కూడా ఐదో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగలు ఎర్ర కైక్కర్లు ఎర్ర మైదాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి రసింగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాక గల పింగల్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి